శత్రువులు ఎక్కడో లేరురా, కుటుంబ సభ్యుల రూపంలో, భార్యలు చెల్లెళ్ళ రూపంలో మన పక్కనే తిరుగుతారని ఏదో ఒక సినిమాలో డైలాగ్ ఉంది. కరెక్ట్గా డైలాగ్ ఎవరికి సరిపోద్ది అంటే జగన్మోహన్ రెడ్డికి సరిపోద్ది. ఎందుకంటే సరే జగన్మోహన్ రెడ్డికి బయట శత్రువుల సంగతి కాసేపు పక్కన పెడితే ఇంట్లోనే శత్రువులు ఉన్నారు. శత్రువులు ఎందుకున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి నైజం అది. శత్రువులు ఉత్తినే పుట్టుకురారు, మనం చేసే పనుల వల్లే మనకు శత్రువులు పుట్టుకొస్తారు. అందరితో మంచితనంగా అందరినీ కలుపుకుని ముందుకెళ్ళిపోతే శత్రువులు ఎందుకుంటారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి నిన్న షర్మిల ఒక మాట మాట్లాడింది. సరే ప్రతిపక్షాలు విమర్శిస్తే ఇవన్నీ రాజకీయ విమర్శలు అనుకుంటాం, కానీ నిన్న సొంత చెల్లె ఒక మాట చెప్పింది. జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు, ముఖ్యమంత్రికి పదవికి అనర్హుడు. ఆ పాతకాలపు సామెత ఒకటి ఉంది, ఎవరిదైనా నైజం తెలియాలంటే వాళ్ళకు ఒకసారి పవర్ ఇచ్చి చూడంటారంట. అంటే ఒకసారి అధికారం ఇచ్చి చూస్తే వాళ్ళ అసలు నైజం బయటపడద్ది. అలాగే జగన్మోహన్ రెడ్డికి ఫస్ట్లో అధికారం రాకముందు జగన్మోహన్ రెడ్డి రావాలి కావాలి అన్నారు, ఒక్క ఛాన్స్ అంటే నమ్మారు. బట్ అధికారం ఇచ్చిన తరువాత జగన్మోహన్ రెడ్డి అసలు నైజం బయటపడింది. సో ఐదేళ్ల పాలన చూసిన తర్వాత ప్రజలు నీకు నమస్కారం బాబు, నువ్వు రాజకీయాలకు దూరంగా ఉంటే మంచిదని చెప్పి నిన్ను దూరంగా పెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో ఏడాదిన్నర తర్వాత పాదయాత్ర చేస్తానని చెప్పి ఇప్పటి నుంచే డప్పు కొట్టుకోవడం ఎందుకు? జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి లేని ఎన్ని పాదయాత్రలు చేసినా వృధానే. నువ్వు ఐదేళ్లలో ఏం చేసావో చెప్పుకోలేనప్పుడు పాదయాత్ర చేసి మాత్రం ఏం ఉపయోగం? నువ్వు పాదయాత్రకి వెళ్తే అడుగుతారు, ఏమైనా జగన్మోహన్ రెడ్డి మన ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా ఏం చేసావని అడుగుతారు. జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్పాలా? నిన్న షర్మిల ఇదే మాట అడిగింది, చిత్తశుద్ధి లేని పాదయాత్రలు ఎన్ని చేసినా వృధానే. పాదయాత్ర అనేది జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసమో ప్రజల కష్టాలు తెలుసుకోవడమో చేసేది కాదు, అధికారం కోసం చేసే పాదయాత్ర. ఆల్రెడీ అధికారం ఇచ్చిన తర్వాత ఏం చేశాడో చూసాం కదా, మళ్ళీ అధికారం ఇవ్వటం ఎందుకు? జగన్మోహన్ రెడ్డిలో మొదటగా మార్పు రావాలి, జగన్మోహన్ రెడ్డి మారాలి, స్వార్థం వేడాలి, అసూయ వేడాలి, ప్రజలతో కలిసి ముందుకు వెళ్ళడం నేర్చుకోవాలి. అప్పుడు మాత్రమే ఆ దేవుడు కానీ ప్రజలు కానీ ఆశీర్వదిస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డి అసలు నైజం మారకుండా ఎన్ని కుట్రలు పన్నినా, కుతంత్రాలు పన్నినా, పాదయాత్రలు చేసినా, ప్రార్థనలు చేసినా జగన్మోహన్ రెడ్డి సీఎం కాలేడు. అసలు ఆ సీఎం పదవికి జగన్మోహన్ రెడ్డి సెట్ కాడు, జగన్మోహన్ రెడ్డి స్థాయి కాదు అది అని నిన్న కుండ బద్దలు కొట్టినట్టుగా ఆ షర్మిల చెప్పింది. పాపం ఆ వైసీపీ నాయకులు కార్యకర్తలు కక్కలేక మింగలేక, ఎందుకంటే సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి పుట్టినప్పటి నుంచి చూసిన వ్యక్తే కదా షర్మిల. సరే ఇప్పుడు రాజకీయంగా విభేదించవచ్చు ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి నైజం ఏంటి, జగన్మోహన్ రెడ్డి విధి విధానాలు ఏంటి అనేది షర్మిల పుట్టినప్పటి నుంచి చూస్తూనే ఉంది కదా. ఇప్పుడు కొత్తగా మీకు నాకంటే తెలియకపోవచ్చు కానీ షర్మిలకి తెలుసు కదా. అలాంటి షర్మిలే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం గురించి మాట్లాడింది అంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి మనిషో మీరు అందరూ ఆలోచించుకోండి. సో దీనికి సంబంధించి షర్మిల మాట్లాడిన ఒక చిన్న వీడియో క్లిప్ ఉంది, ఒకసారి చూద్దాం.
అంటే ఒక మనిషి నిజమైన నైజం తెలియాలంటే ఆయనకు అధికారం ఇచ్చి చూడండి అని అన్నాడు.
మనం చూసాం, పవర్ సూట్ అవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. Power did not suit him. Jaganmohan Reddy గారి నేచర్ మారాలి,
అది ఫస్ట్ మారాలి,
జగన్మోహన్ రెడ్డి గారి నైజం మారాలి.
అది ఎప్పటికీ మారదులే.
జగన్మోహన్ రెడ్డి గారులో మార్పు వస్తే, జగన్మోహన్ రెడ్డి గారిలో స్వార్థం తగ్గి మంచితనం పెరిగితే మేబీ దేవుడు ఇస్తాడేమో. కానీ అంతవరకు దేవుడు ఆశీర్వదించరు, ప్రజలు ఆశీర్వదించరు. ఇక మేం చేస్తున్న యాత్ర.
విన్నారు కదా, ముందు జగన్మోహన్ రెడ్డి నైజం మారాలి, స్వార్థం వీడాలి. కానీ ఇక్కడ ఏదైతే షర్మిల చెప్పిందో ఆ రెండు కూడా జగన్మోహన్ రెడ్డికి సూటు కావు. జగన్మోహన్ రెడ్డి నైజం మారదు, జగన్మోహన్ రెడ్డి పద్ధతులు మారవు, జగన్మోహన్ రెడ్డి ఎవరిని కలుపుకెళ్ళడు. జగన్మోహన్ రెడ్డికి మొదటి డ్యామేజ్ ఎక్కడ జరిగిందంటే కుటుంబాన్ని దూరం పెట్టాడు. నీ కుటుంబాన్నే చూసుకోలేని నువ్వు మమ్మల్ని ఎలా చూస్తావా జగన్మోహన్ రెడ్డి అనే అనుమానం ప్రజల్లో కలిగింది. సొంత తల్లి మీద చెల్లి మీద కోర్టులో ఆస్తి కోసం కేసులు వేశాడు. పోనీ ఆ ఆస్తి తండ్రి ఉండగా సంపాదించినటువంటి ఆస్తి, జగన్మోహన్ రెడ్డి రెక్కల కష్టంతో సంపాదించిన ఆస్తి కాదు, తండ్రి సీఎంగా ఉండ ఉండగా సంపాదించినటువంటి ఆస్తిని మొదట ఇస్తానని జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుని ఆ తరువాత ఆ షర్మిల రాజకీయంగా తనకు అడ్డం తిరిగిందని నేను ఇవ్వను, ఈ ఆస్తి అంతా నాదేనని చెప్పి కోర్టుకి వెళ్ళటమే కాకుండా ఇందులో తల్లిని కూడా ఇరికించాడు. ఇప్పుడు ఇవన్నీ కోర్టులో నడుస్తున్నాయిలేండి, వాటి గురించి మనం మాట్లాడినా పెద్ద వృధా. కానీ కాకపోతే సొంత తల్లికి చెల్లికి కూడా ఉన్న ఆస్తిలో వాటా పెట్టని వాడు రాష్ట్ర ప్రజలను ఎలా సంక్షేమం ఇస్తాడా? ఆ అక్కలు చెల్లెళ్ళు నా ఆడపడుచులు, లేకపోతే నా చెల్లెళ్ళు నా అక్కలు అని చెప్పి రకరకాల మాటలు మాట్లాడతాడు కదా. ముందు మన ఇంట్లో వాళ్ళకి దిక్కేది, మనం బయట మాటలు మాట్లాడటం. దీనికి సంబంధించినటువంటి న్యూస్ కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సీఎం పదవికి జగన్ అనర్హుడు, అధికారం ఇస్తే ఒక్కరోజు కూడా బయటకు రాలేదు, పాదయాత్ర ప్రజల కోసం కాదు పదవి కోసమే. ముఖ్యమంత్రి పదవికి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి సూట్ కాలేదని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల తేల్చి చెప్పారు. జగన్ పాదయాత్ర ప్రజల కోసం కాదని అధికారం కోసమేనని విమర్శించారు. ఏడాదిన్నర తర్వాత చేసే పాదయాత్రకు ఇప్పుడే ప్రకటనలు ఎందుకని ప్రశ్నించారు. చిత్తశుద్ధి లేని యాత్రలు ఎందుకని ప్రశ్నించారు. ప్రజలు ఒకసారి అధికారం ఇస్తే ఏం చేశారని ప్రశ్నించారు. ఆవిడ గుడివాడ ఆ విజయవాడలో మాట్లాడారు. వైఎస్ఆర్ చేపట్టినటువంటి జలయజ్ఞం కార్యక్రమానికి జగన్ తూట్లు పొడిచారని, నవరత్నాల హామీలకు దిక్కే లేకుండా పోయిందని విమర్శించారు. అధికారం ఇస్తే ఒక్క రోజు కూడా బయటకు రాలేదని, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరిని ఆ కలవలేదని విమర్శించారు. అధికారంలో ఉండగా జగన్ని చూశాం, జగన్ నైజం మారాలి, స్వార్థం తగ్గి మంచితనం పెరగాలి, అప్పుడే దేవుడు అధికారం ఇస్తాడేమో, అంతవరకు దేవుడు ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించబోరు అని చెప్పి ఒక అంటే అటు రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకుని అధికారంలోకి వచ్చి రాజశేఖర్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమాల్ని కొనసాగించాల.
జలయజ్ఞాన్ని కూడా కొనసాగించలా. పోనీ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి నవరత్నాలను ఏదైనా పూర్తి స్థాయిలో ఫిల్ చేశాడా, ఇచ్చినటువంటి హామీలను అమలు చేశాడా అంటే అందులోనూ పప్పులో కాలేశాడు. సో అది కూడా ప్రజలను మోసమే చేశాడు. స్వయంగా తన భార్య చేత కూడా హామీలు ఇప్పించి తర్వాత మాట తప్పినటువంటి చరిత్ర. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఎందుకు నమ్మాలా? ఎప్పుడో ఏడాదిన్నర తర్వాత పాదయాత్ర ఓకే, దానికి ఇప్పటి నుంచే డప్పు ఎందుకు? సాధారణంగా పాదయాత్ర అనేది ఎందుకు చేయాలి? అదిగో ప్రజలు కూటమి ప్రభుత్వం వల్ల కష్టపడుతున్నారు, కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది కాబట్టి నేను ప్రజల్లోకి వెళుతున్నానంటే ఒక అర్థం ఉంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో nara lokesh చేసినటువంటి పాదయాత్ర హిస్టరీలో మిగిలిపోద్ది. ఎందుకని? ఆ రోజు ఉన్నటువంటి వ్యతిరేకత అలాంటిది. ఆ రోజు నారా లోకేష్కి బ్రహ్మరథం పట్టారు. ఈ రోజు వ్యతిరేకత ఎక్కడా లేదే. ప్రజలకి ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో హ్యాపీగా అమలు జరుగుతున్నాయి. ఏదైతే ఉద్యోగాల కల్పన కల్పిస్తామని చెప్పారో ఆల్రెడీ ఇప్పటికే లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయి. మరోపక్క డిఎస్సి ద్వారా ఒక పదహారు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేశారు, ఒక ఆరు వేల కొంత కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేశారు. త్వరలోనే ఉగాదికి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తామని ఇప్పటికే అనౌన్స్మెంట్ చేశారు. అంటే అటు ప్రైవేటు ఉద్యోగాలు వస్తున్నాయి, ఇటు గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తున్నాయి, అందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి. ఒకటో తారీఖున ఉద్యోగులకు జీతం వస్తుంది, ఒకటో తారీఖున వృద్ధులకు పెన్షన్ అందుతుంది, చెప్పిన ప్రతి కార్యక్రమం జరుగుతుంది కదా. మరి ఇంకా ఏ దేన్ని ప్రశ్నిస్తావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి ఏం ప్రశ్నిస్తావు? దేని గురించి ప్రశ్నిస్తావు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి అంటే కేవలం అధికారం కోసం మాత్రమే పాదయాత్ర చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. చిత్తశుద్ధి లేని ఆ పాదయాత్రలను ప్రజలు నమ్మరు. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్రను ఎందుకు నమ్మారు అంటే అప్పటికే పార్టీ పెట్టి పదేళ్ల నుంచి చూస్తున్నాడు, రాజశేఖర రెడ్డి కొడుకు కదా, సరే ఒక అవకాశం ఒక్క అవకాశం అంటున్నాడు, ఏమో ఏమన్నా ఉద్ధరిస్తాడేమో అనే ఒక ఇదితోటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే ప్రజలు యాక్సెప్ట్ చేశారు. కానీ పాదయాత్ర చేసినప్పుడు ఉన్నటువంటి జగన్కి అధికారంలోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి జగన్కి ఆ సంబంధమే లే. ఆ రోజు ఇచ్చిన హామీలను ఏది కూడా నెరవేర్చాల. ఒక సిపిఎస్ రద్దు కావచ్చు, మద్యపాన నిషేధం కావచ్చు, ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఆ మెగా డిఎస్సి కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ఎంతమంది ఉంటే అంతమందికి ఆ రోజు అమ్మఒడి కావచ్చు, ఇలా ఒకటి కాదు పోలవరం పూర్తి కావచ్చు, అమరావతి పూర్తి కావచ్చు, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక హామీలు ఇచ్చి ఇవన్నీ తప్పిన హామీలు నేను చెప్పింది. కాబట్టే జగన్మోహన్ రెడ్డిని ప్రజలు నమ్మలేదు. నిన్న షర్మిల చెప్పిన మాట కూడా అదే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాలకు పనికిరాని వ్యక్తి, అంటే ముఖ్యమంత్రి పదవికి ఆయన సెట్ కాడు, రాష్ట్రాన్ని పరిపాలించే సమర్థత ఆ వ్యక్తికి లేడు, కేవలం దోచుకోవడం దాచుకోవడమే తప్ప ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఏ కోసానా కూడా లేని వ్యక్తిని ప్రజలు ఎందుకు యాక్సెప్ట్ చేయాలనేది నిన్న ఆ షర్మిల అడిగినటువంటి ప్రశ్న. మొత్తంగా నిన్న షర్మిల మాటల తర్వాత ఆ వైసీపీ నాయకులు లాక్కోలేక పీక్కోలేక చేస్తున్నారు. ఎందుకంటే అదే జనసేనను tdp మాట్లాడితే రాజకీయ విమర్శల కింద కొట్టేయొచ్చు, కానీ సొంత చెల్లెలే జగన్మోహన్ రెడ్డి నైజం గురించి మాట్లాడేటప్పటికి పాపం వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కానీ ఉన్న వాస్తవాలే నిన్న షర్మిల ప్రెస్ మీట్లో చెప్పింది.